హాయ్ పిల్లలు, మీ అందరికీ శుభాశీస్సులు. రైతే రాజు పిల్లల కథల పేరుతో ఎంతో చక్కని స్ఫూర్తిదాయకమైన ఉత్సాహపూరితమైనటువంటి కథలను మనకు అందించిన శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ మావయ్య గారి యొక్క పదిహేడవ కథ అందరూబాగుండాలి విందాము మరి. ఈరోజు మీరు వినబోయే కథ పేరు అందరూబాగుండాలి. ఒక గ్రామంలో వెంకటస్వామి అనే చిన్నపాటి రైతు వ్యవసాయం చేసుకుని బతుకుతున్నాడు. ఆయనకి ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళిద్దరికీ పెళ్లిళ్ళు అయిపోయాయి. ఇక చిన్నవాడి పెళ్ళే మిగిలి ఉంది. మూడో కొడుకు పేరు నరసింహం. వాడు పట్నంలో చదువుకుంటున్నాడు. వాడి చదువు మధ్యలో ఉండగానే పాపం వెంకటస్వామి మరణించాడు. అంతవరకు ఉమ్మడిగా బతుకుతున్న ఆ కుటుంబం ఒక్కసారిగా కుదుపునకు గురైంది. కోడళ్ళిద్దరూ స్వతంత్రం కోసం అరులు చాస్తున్నారు. తమ భర్తలను వెంట పెట్టుకుని వేరే కాపురాలకు వెళ్లిపోవాలి అని వారి ప్రయత్నం. చనిపోయిన రైతుకు ఆరు ఎకరాల పొలం ఉంది. అందులో నాలుగు ఎకరాలు మాగాణి, రెండు ఎకరాలు మెట్ట భూమి. మంచి పంటలు పండే మాగాణి భూమిని అన్నదమ్ములిద్దరూ కూడబలుక్కుని చెరో రెండు ఎకరాల చొప్పున పంచేసుకున్నారు. నీటి ఆధారంగా మాత్రమే పండే మెట్ట భూమిని చిన్నవాడైన నరసింహానికి కేటాయించారు. మాకు పెళ్లిళ్ళు జరిగిపోయాయి, సంసారాలు పెరిగిపోతున్నాయి. అందువల్ల మాగాణి పొలాన్ని దున్నుకుని మా బ్రతుకులు మేం బతుకుతాం. నువ్వు చదువుకున్నవాడివి కాబట్టి, పెళ్లి కూడా కాలేదు కాబట్టి నీకు రాబోయే భార్య మంచి కట్నంతో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నీకు కేటాయించిన మెట్ట భూమితోనే తృప్తిపడు అన్నారు అన్నదమ్ములిద్దరూ. ఇక చేసేదేముంది, సర్ది చెప్పడానికి తండ్రి కూడా లేదు. తల్లికి తన కొడుకులను ఎదిరించే శక్తి లేదు. అందువలన ఆమె సర్దుబాటు మనస్తత్వంతో తన కొడుకులిద్దరితోనూ కలిసి ఉంటోంది. కొడుకులకు అది కూడా నచ్చలేదు. ఆమెని వదిలించుకున్నారు. చిన్న కొడుకు నరసింహంతో కలిసి తల్లి ఉంటోంది. నరసింహం ఇక పై చదువులు చదవలేక తనకు చేతనైన చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవిస్తున్నాడు. వర్షాలు కురిసినప్పుడు మెట్ట పంటలు వేసుకుని కాలం గడుపుతున్నాడు. భూమిని తవ్వేటప్పుడు, మెట్ట భూమిలో మట్టిని తిరగబెట్టేటప్పుడు నరసింహానికి పాతకాలం బిందె ఒకటి దొరికింది. ఆ బిందె మట్టి కొట్టుకుపోయి ఉంది గాని దాని నిండా బంగారు నాణాలున్నాయి. భూమిలో దొరికిన నిధులు నిక్షేపాలు ప్రభుత్వానికి చెందుతాయని ఒక శాసనం ఉంది. ఆ శాసనం ప్రకారం తనకు దొరికిన నిధిని ప్రభుత్వానికి అప్పజెప్పాడు నరసింహం. ప్రభుత్వ అధికారులు అతని నిజాయితీకి సంతోషించి ప్రభుత్వం తరపున బహుమతి ఇప్పించారు. తనకు తానే పోయి తన అన్నలను కలిసి తనకు అందిన బహుమతి సొమ్మును మూడు వాటాలు చేసి తన ఇద్దరు అన్నలకు రెండు వాటాలు పంచిపెట్టాడు నరసింహం. ఆ అన్నలకు కళ్ళు చెమర్చాయి. తమ తమ్ముడికి తామిద్దరూ కలిసి అన్యాయం తలపెట్టినప్పటికీ కూడా వాడు మాత్రం తమ పెద్దరికాన్ని గుర్తించి తన సహృదయతను చాటుకున్నాడు. ఆనాటి నుండి అన్నదమ్ములిద్దరూ కలిసి నరసింహానికి దగ్గరుండి పెళ్లి చేశారు. నరసింహం క్రమక్రమంగా ఎదుగుతూ తన వంటి వారికి చేయూతనందిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎందుకంటే అందరూబాగుండాలి అనేదే అతని నినాదం.
సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ సిహెచ్ శివరాంప్రసాద్ మాయ గారు రచించిన అందరూబాగుండాలి కథ విన్నారు. నిజమే కదా, ఎవరికి వారుగా బ్రతికితే ఆనందం ఏముంటుంది? అందరూ కలిసి ఉన్న దాంట్లోనే సంతృప్తిగా తింటూ ఆనందంగా ఉన్నప్పుడు ఆ కుటుంబం బాగుంటుంది. అలాంటి కుటుంబాలున్న గ్రామాలు బాగుంటాయి. అందుకే ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని కోరుకోవాలి అనే చక్కని సందేశాన్ని అందించినటువంటి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. ఈ కథ కింద మీ యొక్క కామెంట్ని పెట్టండి. మళ్ళీ రేపు మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.